ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారా సార్ సార్ ధన్యవాదాలు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా వారు అనేక విధాలుగా పోస్టింగ్స్ కానీ లేకపోతే ఇంకా ఇతరితర విధాలుగా సోషల్ మీడియాలో ఇబ్బందులు పెట్టిన సందర్భాలు మన అందరికీ కూడా తెలిసినాయి అధ్యక్ష తెలుగుదేశం బీజేపీ జనసేనలోని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ పైన పోస్టింగ్స్ పెట్టడం క్యారెక్టర్ అసాసన్ చేయడం జరుగుతూనే ఉంది గత ఐదు సంవత్సరాలు అంటే వారందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ కింద తయారై ఇవన్నీ కూడా చేస్తున్నారు అధ్యక్ష లాస్ట్ అసెంబ్లీలో ఆనాడు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిరెడ్డి భవానీ గారు గత ఐదు సంవత్సరాలు ఏదైతే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మద్యాన్ని ఒక ఆదాయం కింద తీసుకొని కల్తీ మద్యం ఏరులై పారే సమయంలో ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు వారి పక్షాన తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎమ్మెల్యేగా ఆవిడ మాట్లాడడం జరిగింది అధ్యక్ష అది కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే ఆవిడి పైన ఒక మహిళ ప్రజాప్రతినిధి అసెంబ్లీగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన అంశాన్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు అధ్యక్ష ఆవిని గాని నా కుటుంబ నన్ను గాని ఆఖరికి మా బాబు అంటే కుటుంబ సభ్యులు మొత్తం దారుణాతి దారుణమైన ట్రోలింగ్స్ అధ్యక్ష మరి ఆనాడు ఇది జరిగినప్పుడు ఆనాడు స్పీకర్ గా ఉన్న ఆనాటి ఏదైతే స్పీకర్ గా ఉన్న తమ్మినేని సీతారాం గారికి రికార్డెడ్గా ఏదైతే సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీమ్ ఏదైతే మీకు చెప్పున్న ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ అధ్యక్ష చేసింది రికార్డెడ్గా ఇస్తే ఏ విధమైన చర్యలు లేవు అధ్యక్ష రెండు మూడు సందర్భాల్లో ఆయనతోటి మేమే మాట్లాడడం జరిగింది అధ్యక్ష నాకు అనిపించింది ఏంటంటే ఆ చైర్ని అగౌరపరిచే విధంగా ఆయన ప్రవర్తించారు అధ్యక్ష మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇప్పుడు మీకు మరలా ఇస్తాం ఏదైతే వైఎస్ఆర్ సోషల్ మీడియా టీం మొత్తం మీరు చర్యలు తీసుకోవడం ఒక అంశం అయితే రెండోది దిశ చట్టం అధ్యక్ష అంటే చట్టబద్ధత లేని చట్టాన్ని అమలు చేసి దానికి నిధులు కేటాయించి దానికి మళ్ళా రాజమహేంద్రవరంలోనే పోలీస్ స్టేషన్ ఓపెన్ చేయడం దాంట్లో ఫస్ట్ కేసు మళ్ళీ ఆ నగరానికి శాసనసభ్యురాలు అసెంబ్లీ సాక్షిగా వేధింపులు గురైన వ్యక్తి ఫస్ట్ కేసు రిజిస్టర్ చేశారు దాని మీద కూడా ఏ విధమైన చర్యలు లేవు అంటే దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష దానికి ఆ దిశ చట్టానికి టార్గెట్స్ అధ్యక్ష లా అండ్ ఆర్డర్ వారు ట్రాఫిక్ వారు ట్రాఫిక్ సిగ్నల్స్ రావడం ఆడవాళ్ళతో డౌన్లోడ్ చేయిస్తే ఒక లెక్క అధ్యక్ష కానీ మగవాళ్ళు కూడా ఆపించి దానికి టార్గెట్స్ డౌన్లోడ్ చేయించడం అంటే అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా వారు ఉపయోగించుకున్నారన్న దానికి ఒక నిదర్శనం అధ్యక్ష మిమ్మల్ని కోరేది ఒకటే ఒకటి అసెంబ్లీ సాక్షిగా ఒక మహిళా ప్రజా ప్రజాప్రతినిధి పైన ఇలాంటి దుష్ప్రచారం చేసిన ఆ వైఎస్ఆర్ సోషల్ మీడియా ఆ అల్లరి మొక్కల్ని కఠినంగా శిక్షించడం ఒకటైతే ఈ దిశ చట్టం ఏదైతే ఉందో చట్టబద్ధత లేని చట్టానికి నిధులు కేటాయించిన విధానం దానిపైన ఎంక్వైరీ వేసి దానికి ఏ విధంగా ఏ విధంగా ఖర్చు పెట్టారు నిధులు ఏవైనాది మీద కూడా ఎంక్వైరీ అయ్యాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష ధన్యవాదాలు గారు ధన్యవాదాలు అంటే మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పవళ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మనోహర్ గారికి ధన్యవాదాలు అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వంలో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఐటీడీలకు సంబంధించి ట్రైబల్ సప్లై నిధులు సరిగ్గా కేటాయించలేదు అధ్యక్ష మొన్న బడ్జెట్లో పోలవరంకి నిధులు కేటాయించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు అధ్యక్ష అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఐటీడీఎలు ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని మంచి సంకల్పంతో గౌరవనీయులు ఎన్టీఆర్ రామారావు గారు అప్పట్లో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వం గిరిజన అభివృద్ధి ఎక్కడ జరగలేదు అధ్యక్ష గిరిజన గుడెల్లో నడవడానికి లోడ్ లేని పరిస్థితి అధ్యక్ష త్రాగడానికి నీరు లేని పరిస్థితి అధ్యక్ష ఇల్లు లేని ఉండడానికి ఇల్లు లేని పరిస్థితి అధ్యక్ష చదువు చదువుకోవడానికి బళ్ళు లేని పరిస్థితి అధ్యక్ష ఇప్పటి వరకు కొన్ని గ్రామాల్లో కరెంటు కూడా లేని పరిస్థితి అధ్యక్ష కనీసం వారి సమస్యలు ఎవరికి చెబితే సమస్యలు తీరతాయో తెలియని పరిస్థితి అధ్యక్ష గిరిజను బ్రతుకులు మార్చాలంటే కేవలం మన ఎన్డీఏ కూటమి ద్వారా సాధ్యం అధ్యక్ష అలాగే గత వైసీపీ ప్రభుత్వం దాచుకోవడం దోచుకోవడం తప్ప ఎక్కడ కూడా గిరిజనుల్ని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష అలాగే మన ప్రభుత్వం ఐటీడీలపై గిరిజన అభివృద్ధి సంస్థలపై ప్రత్యేక దృష్టి పెట్టి ట్రైబల్ సప్లై నిధులు కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అధ్యక్ష అలాగే గత ప్రభుత్వాల్లో ఐటీడీలో పీఓలు పది సంవత్సరాలు బట్టి ఎక్కడ కూడా సరైన పీఓలు లేరు అధ్యక్ష వెంటనే ఆ ఉద్యోగస్తులు పీఓల్ని నియమించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్న అధ్యక్ష అలాగే ఐటీడీఏలో బైటీసీ సంస్థ ద్వారాగా చదువుకున్న నిరుద్యోగులకి అండగా నిలిచింది అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఈ అవకాశం కల్పించలేదు అధ్యక్ష దీనికి సంబంధించి వైటీసీకి సంబంధించి అనేక చదువుకున్నటువంటి నిరుద్యోగులకి డ్రైవింగ్ స్కూల్స్ ద్వారా మిషనరీ స్కూల్స్ డిఆర్సీ కోచింగ్ ఎలక్ట్రానిక్స్ రిపేర్స్ స్కూల్స్ ఇవన్నీ పెట్టి నిరుద్యోగులకు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి వారికి ఆర్థికంగా ఐటీల ద్వారాగా ఉపాధి కల్పించేవారి అధ్యక్ష జైసూర్య గారు ఎమ్మెల్యే గారు అలాగే దీనిపై ప్రత్యేకమైన నిధులు కేటాయించి జీరోవారు ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి అధ్యక్ష అలాగే షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు జీరో జీరో ప్లీజ్ సభ్యులకి ఒక చిన్న సూచన ఒక డిపార్ట్మెంట్ మీద జీరో అవర్లో మాట్లాడితే కరెక్ట్ గా నోట్ చేసుకుని దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం అధ్యక్ష పది డిపార్ట్మెంట్లు ఒకేసారి మాట్లాడకుండా నా సలహా ఏంటంటే మీ మీ నియోజకవర్గాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఆ ఒక్క సబ్జెక్ట్ మీద మాట్లాడితే కన్సెంట్ మంత్రి గారు రాసుకొని దాని పరిష్కారానికి మార్గం చూపిస్తాం ఇది నా సలహా సభ్యులకు అలాగా సూచన మంచి సూచన అది కొత్తగా శాసనసభ్యులు వచ్చారు కాబట్టి విప్పులు కూడా ఆ విప్పులు కూడా మీరు విప్చున్నారు కాబట్టి వారు ఏది మాట్లాడాలని కొంచెం చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది ఫస్ట్ టైం వచ్చారు కొంచెం తప్పులే జయశూరి గారు శాసనసభ్యులు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు సభలో అవకాశం కల్పించినందుకు సభాధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అధ్యక్ష నంద్యాల పార్లమెంటు నందిగుట్టుకూరు తాలూకా నుంచి ఈరోజు సభలో అడుగు పెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష ఈరోజు నందిగుట్టుకూరు నియోజకవర్గంలో శ్రీశైలం నీటి ముప్పు బాధితులు ఎప్పటి నుంచో దాదాపు నైన్టీ ఎయిట్ జీవో పైన ఉద్యోగాల కొరకు పోరాటాలు చేస్తూనే ఉన్నారు అధ్యక్ష గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సారు అనేక మందికి అవకాశాలు కల్పించారు లాస్ట్ చిట్ట చివరిన ఆరు వందల ముప్పై ఎనిమిది పోస్టులు మాత్రమే భర్తీ చేయలేదు వాటిని భర్తీ చేసే దిశగా సంబంధిత మంత్రి వారికి తెలియవలసిందిగా తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష ధన్యవాదాలు వాళ్ళు హెల్త్ కుమార్ గారు అధ్యక్ష మరి మా నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ అనేది పేద విద్యార్థులు మధ్యతరగతి కుటుంబాలకి చాలా విలువైన కాలేజ్ అధ్యక్ష మండలంలో మరి ఎప్పటి నుంచో కల డిగ్రీ కాలేజ్ అనేది